చూడండి, పెసరపప్పు పెసర పునుకులు వేస్తున్నాను. పెసర పునుకులు వేసి పెసర పునుకులతో పునుకులు పులుసు పెడతాను. ఇది ఒక 2, 4, 5 గంటలు నానబెట్టేసుకోండి పెసరపప్పు గ్లాసు. ఇప్పుడు గ్రైండ్ చేద్దాం. ఆయిల్ బాగా మరిగింది. వేయండి. పిండి అయితే గ్రైండ్ చేసాను. ఆయిల్ బాగా పొగలు వస్తుంది కదా, బాగా వస్తుంది అనమాట. ఇవ్వండి పునుకులు బాగా మరిగిపోయిన మనం సిమ్లో పెట్టాను. చక్కగా కొంచెం చిన్నగా వేస్తున్నాను. పులుసులోకి అయ్యేసరికి మనకు పెద్దగా అవుతాయి. పునుకులు పులుసు చాలా బాగుంటుంది. చూడండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. మిక్సీ అయితే గట్టి వచ్చేస్తుంది అనమాట. ఇలాగైతే చాలా బాగుంటుంది. అలాగా కొంచెం తిప్పేసుకోండి. చక్కగా ఎగినాయి కదా, తీసేద్దాం. తీసేద్దాం. ఈసారి పునుకులు రెడీ. కూర ప్రాసెస్ చేద్దాం. ఇంకో కూరకి ఉల్లిపాయ పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేశాను. చక్కగా పునుకులన్నీ రెడీ. సరే, ఆయిల్ పెట్టాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి చక్కగా చిన్నగా చాప్ చేస్తారు ఉల్లిపాయలు. కొంచెం వేగాక చింతపండు మనకి పులుసు ఎంత కావాలో అంత పలసగా వేసుకోవాలన్నమాట. చింతపండు మనకి పలసగా ఉందనుకోండి, సగం మరిగిపోయాక అప్పుడు దింపే ముంగట పునుకులు వేద్దాం. బాగుంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. పలసగా ఉంటేనే బాగా పీల్చుకుంటాయి. అదే చిక్కగా అనుకోండి బాగోదు, పీల్చుకోవన్నమాట. మీకు ఎంత కావాలో అంత చింతపండు వేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని పునుకులు వేసుకోవచ్చు అందులో. బాగా ఎగిపోయాక చూడండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు సరిపడా కారం, మీకు ఎంత కావాలో అంత. కొంచెం కారం పడుతుంది పులుసు కదా. పసుపు సాల్ట్ కూడా వేసాను, తర్వాత వేసుకుంటారండి. చింతపండు పులుసు ఎంత కావాలంత పలుచగా వేసుకోండి. ఇంకో గ్లాస్ నీళ్ళు కూడా. చూసారా, ఇలా పలచగానే ఉండాలి. బాగా మరిగెట్టేసాక అప్పుడు పునుకులు వేద్దాం. కొంచెం మరుగుతుండగా ఇందులోనే కొంచెం ఒక స్పూను ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ధనియాలు వేయలేదు, జీలకర్ర పౌడర్ మాత్రమే వేసాను. కొంచెం మరిగేంత వరకు మూత పెట్టేసుకుందాం. ఇంకా ఈలోగా పునుకులు చూసారా, మనకి ఎన్ని పునుకులు కంటే అన్ని వేసుకోవచ్చు. ఎంత బాగా వచ్చినాయో. గ్రైండ్ చేస్తేనే మనకి పునుకు అన్నది చాలా గుల్లగా చక్కగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చూసారా, ఇదిగో ఎంత బాగుందో చక్కగా. కొంచెం కారపొడి కానీ ధనియాల పొడి కానీ వేసుకుని సూపర్ ఉంటాయి. ఇలా కూడా తినచ్చు. ఒక్కసారి ఉప్పు చూసేసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో. సిమ్లో పెట్టుకోవాలి ఇప్పుడు, చిక్కబడుతుంది పులుసు. సూపర్. కొంచెం సాల్ట్ వేద్దాం, సరిపోతుంది. పులుపు ఉప్పు అంతా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఒక్కసారి కలిపేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. పులుసు చక్కగా బాగా మరుగుతుంది కదా, మనం వేద్దాం, పునుకులు వేద్దాం. చూడండి, మనకు కావాల్సిన వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. చాలా బాగుంటాయి అన్నమాట. అయ్యో సరిపోతాయి. సిమ్లో పెట్టేద్దాం. ఇంకా కావాలంటే కొన్ని వేసుకోండి, రెండు వేస్తున్నాను అంతే.